జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం మారేడుపల్లి గ్రామానికి చెందిన బిట్టుకు తిరుపతి అనే ఆటో డ్రైవర్ గత వారం రోజుల క్రితం అనారోగ్యంతో మృతి చెందగా తల్లి కుటుంబ కలహాలతో పిల్లలకు దూరంగా ఉంటుంది. దీనితో అనాథలుగా మారిన ఇద్దరి పిల్లల వార్త సిటీ న్యూస్ లో వైరల్ గా మారింది. మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరి మనసును ఈ వార్త కలిచివేయడంతో అనాథలైన ఇద్దరి చిన్నారులకు మేమున్నామంటూ పలువురు దాతలు ముందుకు వచ్చి ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు. గ్రామానికి చెందిన చేయూత వాట్సాప్ గ్రూప్ ద్వారా లక్ష రూపాయలు, అదే గ్రామానికి చెందిన ప్రభుత్వ పాఠశాలలో ఇంతకు ఇంతకు క్రితం పనిచేసిన హెడ్ మాస్టర్ వెంకటేశం మరియు ఉపాధ్యాయులు ముప్పై ఒక్క వెయ్యి, బీజేవైఎం నాయకులు ప్రమోద్ వారి స్నేహితులు పదమూడు వేలు చిన్నారులకు అందించగా, ధర్మారం యోగ సమితి ఆధ్వర్యంలో యోగ గురూజీ జంగిలి సుధాకర్ మంజుల దంపతులు పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని పిల్లలకు అందించారు. ఉమ్మడి వెల్గటూరు మండలాల కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు ఇరవై ఐదు వేల రూపాయలను పోగు చేసి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శైలేందర్ రెడ్డి పిల్లలకు అందజేశారు. కాంగ్రెస్ పార్టీ పిల్లలకు అండగా ఉంటుందని తెలిపారు. వచ్చే ఏడాది విద్యా సంవత్సరం నుండి పిల్లల విద్యా బోధనతో పాటు వసతి సదుపాయాలను విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తీసుకుంటారని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ అనాథ పిల్లలకు అండగా నిలవాలని యోగ గురూజీ సుధాకర్ అన్నారు.
మారేడువెల్లిలో బిట్టు తిరుపతి అనే వ్యక్తి వల్ల ఇద్దరు పిల్లలు అనాథలైనారు కనుక తను ఈ మధ్యకాలంలో ఆరోగ్యం బాగాలేక మరణించినారు. దానికి కొరకని సోషల్ మీడియాలో పోస్ట్ చూసి మన యోగా అభ్యాసకులు అందరూ కలిసి ఆర్థిక సాయం చేద్దామనే ఒక మంచి ఆలోచనతోని పిల్లలకు మన తోసినంతగా ఆర్థిక సాయం చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇలాంటి పిల్లలకు మనం వీలైనంత ఎంత వీలైతే అంత మన ఆర్థిక సాయం చేయడం వలన మనకు చాలా మేలు చేసిన వాళ్ళం అవుతాం, పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ పోస్టును చూసి కూడా మిగతా వాళ్ళు కూడా ఎంతో ఎంతో సాయం చేస్తే బాగుంటుందని మనసారా అందరినీ కోరుతున్నాను.
కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ఇరవై ఐదు వేలు ఆర్థికంగా సహాయం చేసి అన్నగారు కూడా వీళ్ళకు ఒక మాట ఇచ్చారు. వీళ్ళిద్దరిని కూడా చదివిపించే బాధ్యత తను తీసుకుంటానన్నారు, ఎమ్మెల్యే గారు తీసుకుంటుర్రు. ఈ సంవత్సరం ఇప్పుడు అయిపోవడంతోనే నెక్స్ట్ ఎడ్యుకేషన్ ఇయర్ స్టార్ట్ అయ్యేటప్పుడు వీళ్ళిద్దరికి హాస్టల్ వసతి, స్కూలు అన్నీ కూడా ఏర్పాటు చేసి వీళ్ళిద్దరిని, ఇద్దరు అనాథలు అయిపోయారు కాబట్టి వీళ్ళిద్దరిని చదివిపించే బాధ్యత కాంగ్రెస్ గవర్నమెంట్, మా అన్న లక్ష్మణ్ కుమార్ అన్న, మా ఎమ్మెల్యే గారు తీసుకుంటామని ఇక్కడికి చెప్పి పంపించడం జరిగింది. ఇట్లా యాక్సిడెంట్ల చనిపోయిన వాళ్ళకి ఎప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మన మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుర్రు, అండగా ఉంటాం. తప్పనిసరి ఇట్లాంటి కార్యక్రమాలు ఏది జరిగినా కూడా ఇట్లాంటి పూర్తి అనాథల్ని ఆదుకోవడానికి మన ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా మనకి సహాయం చేయడానికి.